హాయ్ ఆల్, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మేము మొన్న మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాము. చాలామంది ఆ రోజు చేసుకున్నారు కదండి, మీరు కూడా చేసుకున్నారా? ఆ రోజు కుదిరిన వాళ్ళు ఎవరైనా ఉంటే తర్వాత 2 శుక్రవారాలు ఉన్నాయండి, చక్కగా చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం తర్వాత రోజు రాఖీ రావడంతో వెంట వెంటనే ఫెస్టివల్స్ వచ్చాయి కదండి. నాకైతే ఇంట్లో సరిపోయింది, వాయిస్ ఓవర్కి ఎడిటింగ్కి టైం కుదరలేదు, అందుకని వీడియో అయితే లేట్ అయిందండి. ఇక నుంచి వీడియోస్ త్వరగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. వరలక్ష్మి వ్రతం చేస్తున్నామని వదిన్ని అలాగే అత్తమ్మని పూజకైతే రమ్మన్నాను. ఇంకా పిల్లలకు కూడా హాలిడేస్ ఉండడంతో వదిన కూడా పిల్లల్ని తీసుకొని వచ్చారు. అత్తమ్మ మామయ్య కూడా వచ్చారు. రాఖీ పండుగ కోసం రాఖీ కట్టించుకోవడానికి తమ్ముడిని అయితే పిలిచాను, తమ్ముడు కూడా ఉన్నాడు. అందరం కలిసి పనులు షేర్ చేసుకొని చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఉదయాన్నే అత్తమ్మ వాకిలి కడిగి ముగ్గులేసేసి అలాగే వాకిలికి తోరణాలు కూడా కట్టారు. నేను స్నానం చేసేసి వంట పని చూస్తున్నాను. ఈ లోపల వదిన అయితే గడపలకి పసుపు పెట్టేసి ఇలా పూజ కోసం పీటకి పసుపు రాసి ముగ్గు అయితే వేస్తున్నారు. మా అత్తమ్మ వదిన నాకు అన్ని పనుల్లో మంచిగా హెల్ప్ చేస్తారండి. నేను నా దగ్గర ఉన్న ఐటమ్స్తో సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. మా తమ్ముడు నాకు కుకింగ్లో హెల్ప్ చేశాడు. మా వారైతే పూజ కోసం కలశము అలాగే తోరాలు రెడీ చేసి పెట్టారు. ఇలా అందరం తలా ఒక పని షేర్ చేసుకొని చక్కగా పూజ కంప్లీట్ చేసుకున్నాము. నేను పూజకు కావాల్సిన వస్తువులు లిస్ట్ రాసి మా వారికి ఇచ్చాను. బుధవారం ఈవినింగే అన్నీ తెచ్చేసారంటే, ఎందుకంటే గురువారం అయితే హడావిడి అయిపోతుంది, రేట్స్ కూడా పెంచేస్తారని. కానీ వాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు కదా, బుధవారం రోజే రేట్లు మంచిగా పెంచేశారు. తాంబూలం ఇవ్వడానికి ఆకులు, వక్కలు, అలాగే అమ్మవారికి పెట్టడానికి మల్లెపూల మాల, 2 కొబ్బరికాయలు, అరటి పండ్లు, యాపిల్, బత్తాయి పండ్లు ఇవన్నీ తీసుకొని వచ్చారు. తాంబూలం ఇవ్వడం కోసం బ్లౌజ్ పీసులు అయితే నేను మీషోలో తీసుకున్నాను. మీకు ఆల్రెడీ షార్ట్లో కూడా చూపించాను కదండి. అమ్మవారికి పెట్టడానికి అలాగే నేను వేసుకోవడానికి ఇంకా తాంబూలంలో ఇవ్వడానికి గాజులు అయితే షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను ముందు రోజే. ఇలా పూజకు కావాల్సిన వస్తువులన్నీ ముందు రోజే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా పూజకు కావాల్సిన వస్తువులన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే హడావిడి లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. గురువారం నైట్ ఇల్లంతా మాప్ పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచాక కూడా అమ్మవారి పెట్టే దగ్గర మళ్ళీ ఇంకొకసారి మాప్ అయితే వేసేసుకున్నాను. పూజ కోసం నేను మార్నింగ్ 4 గంటలకి లేద్దాం అనుకున్నాను, కానీ అసలు అవ్వలేదండి. ఆ రోజైతే పెద్ద వర్షం వచ్చింది, నైట్ సరిగ్గా పవర్ కూడా లేదు, అసలు నిద్ర లేదు. అందుకోసం మార్నింగ్ లేచేసరికి 6 దాటిపోయింది. ముందుగా దేవుడి పటాలకు దీపారాధన చేసుకుని తర్వాత అమ్మవారిని పెట్టుకున్న దగ్గర కూడా దీపం వెలిగించేసి నాకైతే ఈ రోజు చాలా హ్యాపీ అనిపించిందండి. అమ్మవారు నాతోనే ఉన్నట్లు అనిపించింది. ఎందుకంటే నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పూలు తెప్పించుకుందాం అనుకున్నాను, కానీ మా వారికి చెప్పడం మర్చిపోయాను. నేనైతే అదే ఆలోచిస్తున్నాను, తామర పువ్వులు ఉంటే బాగుండేది, అమ్మవారికి ఇష్టం కదా అని. ఇంకా పూజ స్టార్ట్ చేస్తాను అనుకునే లోపల పూలు అమ్మే ఆవిడైతే వచ్చింది. ఆమె అయితే రెగ్యులర్గా వస్తుంది, కానీ తామర పూలు అయితే ఎప్పుడూ తీసుకురాలేదు. ఈ రోజు మాత్రం తామర పూలు తీసుకొచ్చింది. నాకైతే చాలా సంతోషం అనిపించింది, అమ్మవారే స్వయంగా పంపించినట్లు అనిపించింది. 4 పువ్వులు తీసుకుని అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. చాలా మంది వ్రతం చేసుకోవాలంటే భయపడుతున్నారు, చాలా మంది చాలా రకాలుగా వీడియోలు చేస్తున్నారు కదండి. అమ్మకి భక్తి ముఖ్యము, మన దగ్గర ఏముంటే అదే అమ్మవారికి సమర్పించుకోవచ్చు. వాళ్ళు ఇలా చేశారు మనం కూడా ఇలానే చేయాలి అని అయితే అస్సలు అనుకోవద్దు.
శ్రీ మహాగణపతయే నమః. దీపం దర్శయామి.
ముందుగా పసుపు గణపతికి షోడశోపచారాలతో పూజ చేసుకున్నాను. నేను వ్రతకల్పం పీడిఎఫ్ని ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నాను. దాని ప్రకారం అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎలా చేసేవారో నేను అలాగే పూజ అయితే చేసుకున్నానండి. నేను వంట కంప్లీట్ చేసుకుని అమ్మవారికి నైవేద్యాలని చేశాక పూజ అయితే స్టార్ట్ చేశాను. నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే వ్రతం చేయలేదండి. ఎందుకంటే మా చిన్న బాబు అయితే చిన్నోడు, అందువల్ల కుదరలేదు.
అస్మిన్ దేవ దేశే గోవధ నిషేధార్థం సంరక్షణార్థం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాం ఉద్దిశ్య యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛన.
ఈ సంవత్సరం అయితే మనకు 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి కదండి. ఏ సంవత్సరం అయితే నాకు తెలిసి ఇలా రాలేదు. ఈ ఇయర్ అయితే మనం చాలా లక్కీ అని చెప్పొచ్చు. లాస్ట్ ఫ్రైడే చేసుకోలేని వాళ్ళు నెక్స్ట్ 2 ఫ్రైడేస్ ఉన్నాయి కదండి, ఏ వారమైనా చేసుకోండి.
శ్రీ వరమహాలక్ష్మీ దేవి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఇతి వస్త్రయుగ్మధారణానంతరం అర్పయామి. శుద్ధ బ్రహ్మాత్మికే దేవి శబ్దశాస్త్రఫలాలయే సౌవర్ణం యజ్ఞసూత్రంతే దదామి పరమేశ్వరి. శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. కస్తూరి కుంకుమయుక్తం ఘనసార విమిశ్రితం మలయాచల సంభూతం చందనం ప్రతిగృహ్యతాం. శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః. శ్రీ గంధాన్ ధారయామి. హరిద్ర కుంకుమాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. నమః పాదో పూజయామి. చపలాయ నమః జానుని పూజయామి. పీతాంబరధరాయ నమః ఊరుం పూజయామి. కమలవాసిన్యై నమః కటిం పూజయామి. పద్మాలయాయ నమః నాభిం పూజయామి. మదన మాత్రే నమః స్తనౌ పూజయామి. లలితాయ నమః భుజద్వయం పూజయామి. కంబుకంఠే నమః కంఠం పూజయామి. సుముఖాయ నమః ముఖం పూజయామి. శ్రియై నమః ఓష్టౌ పూజయామి. సునాసికాయ నమః నాసికం పూజయామి. సునేత్రాయ నమః నేత్రౌ పూజయామి. రమాయ నమః కర్ణౌ పూజయామి. కమలాయ నమః శిరః పూజయామి. శ్రీ మహాలక్ష్మీదేవి నమః సర్వాణంగాని పూజయామి.
ఏమో 4 బ్యాగులు దించేదా?
మనోజ్ఞి త్రిభువనభూతి ప్రసీద మహ్యం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతి సురభిం నమామి పరమాత్మికాం వాచాం పద్మాలయాయాం పద్మాం శుచీం స్వాహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం.
నాన్న ఏం కింద పోయేసావు? కింద పోయా తినకూడదు అది.
అదితిం చ దితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోద సంభవాం అనుగ్రహపరాం బుద్ధిం అనఘాం హరివల్లభాం అశోకాం అమృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీ పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహం యశస్వినీం వసుంధరా ముదారాంగాం హరిణీం హేమ ధనధాన్యకరీం సిద్ధిం స్త్రైన సౌమ్యాం
ఇది మొహం అనుకున్నాను నేను.
వదల్చా.
శుభప్రదాం నృపవ్యాస గతానందాం వరలక్ష్మీ వసుప్రదాం శుభాం హిరణ్య ప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
మొత్తం కింద పడుతుంది.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ యువద బ్రహ్మేంద్ర గంగాధరం స్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుగృహ కమలావాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం సమతాం శరణ్యే. శర్కరామధు సంయుక్తం ఆజ్యాద్యై అధపూరితం గృహాణ దుర్గే నైవేద్యం మహిషాసురమర్దిని శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యై నమః. నమః. ఓం సమాన నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. రాజంచ శ్రీరాసనో గృహే లక్ష్మీ రాక్షస్య యా పీఠే తయామాసం సృజామని కర్పూర దీప తేజాభం అజ్ఞాన తిమిరాంధ దేవి ప్రీతికరం చైవ మమ సౌఖ్య వివర్ధన. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యై నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఇది పూజ వీడియో కాబట్టి చాలా వరకు రా క్లిప్స్ అయితే యాడ్ చేశానండి. వెనకాల కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోవద్దు, పిల్లలు ఉన్నారు కదా, కొంచెం గోల గోలగా ఉంది. అమ్మవారికి షోడశోపచార పూజ కంప్లీట్ అయిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత తోరగ్రంథి పూజ అలాగే వరలక్ష్మి వ్రత కథ చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు అమ్మవారికి 5 ప్రసాదాలు చేస్తే మంచిది. ఇంకా మనకి చేయాలనుకుంటే 7 కానీ 9 కానీ 11 ఇలా ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. నేనైతే 7 ప్రసాదాలు చేశాను. పానకము, వడపప్పు, నానబెట్టిన శనగలు, పూర్ణాలు, వడలు, పులిహోర, పాయసం చేశాను. అలాగే అన్నము, మునక్కాయ సాంబారు, అరటికాయ ఫ్రై, మామిడికాయ పచ్చడి, పెరుగు, నెయ్యి వేసి మహానైవేద్యం అయితే సమర్పించాను. ఇలా మా పూజ అయితే హడావిడి లేకుండా ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా జరిగింది మా పూజ. పూజ కంప్లీట్ అయ్యాక అత్తమ్మకి వదినకి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. తర్వాత తాంబూలానికి పిలిచిన మిగిలిన వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. అవేమీ నేను వీడియో అయితే తీయలేదు. అందరికీ వీడియోలో కనిపించడం ఇష్టం ఉండకపోవచ్చు కదా, అందుకని వీడియో ఏం షూట్ చేయలేదు. నన్ను కూడా కొంతమంది తాంబూలానికి పిలిచారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను కూడా తాంబూలం అయితే తీసుకొని వచ్చాను. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 3 అయింది.
నేను హాల్లోనే ఇలా చిన్నగా పీఠం వేసి అమ్మవారిని అయితే పెట్టుకున్నాను. మీకు మా అమ్మవారు ఎలా అనిపించారు? నాకైతే చాలా కళగా అనిపించారు.
మీలో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ అమ్మవారి ముఖము అలాగే పూజకి వాడిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ మీషోలోనే తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగున్నాయి. పూజ అంతా అయిపోయాక ముందుగా పిల్లలకైతే భోజనం పెట్టేసి తర్వాత మేమైతే తిన్నాము. అమ్మవారిని ఇలా చక్కగా అలంకారం చేసుకొని పూజ చేసుకున్నాక నాకైతే అసలు కదిలించాలనిపించలేదు, కానీ తప్పదు కదా. ఇలా పక్క రోజు అయితే దీపారాధన చేసి అమ్మవారి కలశాన్ని అయితే కదిలించాను. మా ఇంట్లో వరమహాలక్ష్మీదేవి పూజ అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you.